Welcome to A B N Business. దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ప్రారంభమయ్యాయి. Sensex, Nifty నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. కోల్ ఇండియా, శ్రీరామ్ ఫైనాన్స్, గ్రాసిమ్ షేర్లు లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. Tata Steel, Tech Mahindra, N T P C, J S W Steel షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. ఇక ఈ రోజు మార్కెట్కి సంబంధించి మరింత సమాచారం అందించడానికి బిజినెస్ అనలిస్ట్ రాజేంద్ర గారు ఉన్నారు. రాజేంద్ర గారు, నమస్తే అండి.
Good morning madam.
Sir, మనం చూసుకున్నట్లయితే దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ప్రారంభమయ్యాయి. Sensex, Nifty నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. మరి ఈ రోజు మార్కెట్లు ఎలా ఉండే అవకాశం ఉంది?
Yeah, I think ఈ రోజు మళ్ళీ ఒక గ్యాప్ డౌన్ ఓపెనింగ్ మనం చూసామండి. సో నిన్నట్లో చూస్తే twenty five thousand five nought eight ఉండింది. ఈ రోజు opening twenty four four fifty. So అక్కడి నుంచి మార్కెట్ కంటిన్యూస్లీ డౌన్ వస్తూ twenty three twenty two thousand three hundred దగ్గర ఇప్పుడు ట్రేడ్ అవటం చూస్తున్నాం. Maybe last three days trading pattern చూస్తే కనుక sixty to seventy points range లోనే ట్రేడ్ అవటం చూసాం మనం. ఎందుకంటే నిన్న ఎక్స్పైరీ ఏదైతే ఉందో ప్రాబ్లీ అది స్మార్ట్ మనీ ఏదైతే ఉందో ప్లే చేసినట్టు తెలుస్తుంది. So all in all twenty two thousand seven twenty ఏదైతే లాస్ట్ వీక్ లో కింద ఆల్మోస్ట్ మనం ఈ వీక్ క్లోజ్ అవుతున్నాం. Because ఈ రోజు ఫ్రైడే కాబట్టి వీక్లీ చార్ట్స్ కూడా ఫార్మేషన్ జరుగుతుంది. ఇన్ కేస్ ఒకవేళ market you know extending bottom అనుకోవాలి అనుకుంటే కనుక ఈ రోజు twenty two thousand seven twenty పైన క్లోజ్ అవ్వాలి, which is four hundred points from the current market price. I think అది పాసిబిలిటీ అయితే కనపట్లేదు as of now. But two gaps ఉన్నాయండి ఈ వారం. So twenty two thousand seven twenty దగ్గర ఒక గ్యాప్ ఉంది, twenty two thousand five nought eight దగ్గర ఒక గ్యాప్ ఉంది. సో ఆ గ్యాప్ ఫిల్ చేసే ప్రాసెస్ అయితే డెఫినెట్లీ ఇప్పుడు కాకపోయినా next one week two weeks లో కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ నుంచి నిఫ్టీ ఎంత పడుతుంది కిందకి అంటే కనుక psychologically twenty two thousand two hundred and twenty one thousand eight hundred అనేది ఒక సపోర్ట్ జోన్ ఉంటుంది. దాని తర్వాత twenty one two eighty one ఏదైతే లాస్ట్ ఎలక్షన్ రిజల్ట్స్ రోజు లో ఫామ్ అయిందో ట్వంటీ అది వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంది. ఎప్పటి వరకు అది అంటే కనుక twenty three five one eight పైన క్లోజ్ కానంత కాలం. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే కనుక ప్రాబ్లీ వీక్నెస్ అనేది ఈరోజు కొనసాగుతుంది. నిన్న ఆర్బీఐ ఏదైతే మెజర్ తీసుకుందో like small N B F C and micro finance కి లిక్విడిటీ పుష్ ఏదో చేసిందో అది నిన్న వన్ డేనే నిలిచింది, ఈ రోజు ఫిజిల్ అవుట్ అయిపోయిందని చెప్పాలి. ఎందుకంటే ఇండస్ఇండ్ బ్యాంక్ లాంటివన్నీ కూడా four to five percent crack out అని చూస్తున్నాం. ఇన్ఫాక్ట్ బ్యాంక్ నిఫ్టీ కూడా four hundred and forty points కింద ట్రేడ్ అవుతుంది ఇప్పుడు. సో బ్యాంక్ నిఫ్టీలో వన్ గుడ్ థింగ్ ఏంటంటే forty seven thousand eight hundred అనేది ఒక కీ సపోర్ట్ ఉంటుంది, which is four weeks low. So ఇక్కడ నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ కింద సపోర్ట్ ఉండే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ అది బ్రీచ్ అయిందంటే కనుక నిఫ్టీతో పాటు ఈవెన్ బ్యాంక్ నిఫ్టీ కూడా అండర్ పర్ఫార్మెన్స్ కొనసాగే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. So all in all Bank Nifty range చూస్తే forty seven thousand eight forty four and up side I think forty nine thousand one forty two ఏదైతే ట్వంటీ డే మూవింగ్ యావరేజ్ ఉందో అది క్యాప్ అయిందని చెప్పొచ్చు. ఆల్ ఇన్ ఆల్ రెండు ఇండస్ట్రీస్ కూడా సెల్ ర్యాలీసే యాజ్ ఆఫ్ నో సూచిస్తున్నాయి. But I think decent rally వచ్చినప్పుడే సెల్ చేయాలి, ఎందుకంటే సెల్లింగ్ కి కూడా రిస్క్ టు రివార్డ్ ఈ స్టేజ్ లో అయితే ఫేవరబుల్ గా లేదని చెప్పొచ్చు.
రైట్ సార్, మీతో మాట్లాడడానికి ఒక కాలర్ ఉన్నారు, రవి గారు విశాఖపట్నం నుంచి. రవి గారు నమస్తే అండి.
నమస్తే మేడం. సార్ నమస్తే అండి.
బిజినెస్ అనలిస్ట్ రాజేంద్ర గారు ఉన్నారు. ఏ స్టాక్స్ గురించి తెలుసుకోవాలో అడగండి.
ఓకే రాజేంద్ర గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Sir, HDIL చెప్తారండి, Housing Development and Infrastructure Limited అదొకటి, లీసా ఇండస్ట్రీస్ ఒకటి.
Okay, Lisa
L E S H, Lisa Industries, H D I L.
HDIL లో పెద్ద I think most of the mid caps లాగానే ఇది కూడా పర్ఫామ్ చేస్తుందని చెప్పొచ్చండి. సో నా ఉద్దేశంలో ఈ స్టాక్ లో ప్రాబ్లీ ఒక బేస్ అనేది ఫామ్ అవుతుంది ఈ రేట్స్ లో. సో నా ఉద్దేశంలో ఒక టెన్ పర్సెంట్ ఇంకా కరెక్ట్ అయితే కనుక బయింగ్ జోన్ కి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. యాజ్ ఆఫ్ నో అయితే నథింగ్ స్పెసిఫిక్ అండి. ఓవరాల్ మిడ్ క్యాప్స్ లాగానే ఈ స్టాక్ కూడా పర్ఫామ్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు. So housing development probably it's a good stock only, but ఈ స్టేజ్ లో I think really buying చేయాలి అంటే కనుక it's not worth అని సూచిస్తుంది. Lisa I think we're not tracking అండి ఆ స్టాక్ ని.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు కరీంనగర్ నుంచి కిషన్ గారు. కిషన్ గారు,
మేడం నమస్కారం.
రాజేంద్ర గారు ఉన్నారు, మీ డౌట్ అడగండి.
నమస్కారం అండి రాజేందర్ గారు.
నమస్తే అండి.
మార్కెట్ వీక్ అవుతుంది కదా, నా దగ్గర జేబీ కెమికల్స్ వంద ఉన్నాయి సార్. ఇంకొకటి బేయర్ క్రాప్ అనేది అదొక పది ఉన్నాయి. కొద్ది లాభాల్లో ఉన్నాను, లాభం తీసుకోమంటారా, లాంగ్ ఉంచుకోమంటారా?
బేసికలీ మార్కెట్ పడుతుందని అమ్మటం it's not a good idea అండి. ఒకవేళ మీరు మంచి స్టాక్ లో ఉంటే కనుక I think you should hold on అనే నా సజెషన్. సో మీరు చెప్పిన రెండు names they are decent names, but most of the mid cap fall లాగే ఈ స్టాక్స్ కూడా పడుతున్నాయి. సో వన్ థింగ్ అండి, ఒకవేళ మీరు ట్రేడింగ్ బెట్ కింద తీసుకోవాలి అనుకుంటే కనుక పుల్ బ్యాక్ కోసం వెయిట్ చేయడం it's a good idea. So fifteen hundred points Nifty పడినాక in fact Bayer కూడా మనం చూస్తే సెవెన్ థౌసండ్ వన్ హండ్రెడ్ నుంచి close to four thousand seven hundred దాకా పర్సన్ చూసాం. ఇన్ఫాక్ట్ ఈ మంత్ లో ఫార్టీ టూ హండ్రెడ్ కూడా వెళ్ళటం చూసాం. సో ఇక్కడ అమ్మటం కన్నా I should wait for pull backs అండి. I think five thousand six seventy four అనేది ఒక కీ రెసిస్టెన్స్ ఉంటుంది బేయర్ కి. అక్కడికి వస్తే కనుక probably you should try to sell. అక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకుంటే it's a good idea అని చార్ట్స్ పరంగా మనకు చెప్ తెలుస్తుంది.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు ఒంగోలు నుంచి ప్రమోద్ గారు. ప్రమోద్ గారు నమస్తే అండి.
నమస్కారం
రాజేంద్ర గారు ఉన్నారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలో అడగండి.
సార్. ఓలా ఎలక్ట్రిక్ నేను ఎయిట్ థౌజండ్ షేర్స్ కొన్నాను సార్ సెవెంటీ రూపీస్లో. సో హోల్డ్ చేయమంటారా లేకపోతే సెల్ ఆన్ ర్యాలీసా సార్?
ఓలా ఎలక్ట్రిక్ మనందరికి తెలిసిందండి, it's a new listed stock. So last August లో లిస్ట్ అయింది. ఇది లిస్ట్ అయింది సెవెంటీ సిక్స్ దగ్గర. విత్ ఇన్ ట్వంటీ డేస్ లోనే almost one fifty seven double కన్నా ఎక్కువ అవటం చేసాం. సో దీనిలో చార్ట్ ఫార్మేషన్ ఎక్కువ లేదండి, because it's only seven to eight months డేటానే ఉంది. సో మనకి రియల్ చార్ట్ కావాలంటే at least one year data ఉండాలి. అప్పటి వరకు ప్రైస్ డిస్కవరీనే కొనసాగే ఛాన్సెస్ ఉంటుంది. Because lower lows form అవుతుంది కాబట్టి సెల్ ర్యాలీస్ అనే చార్ట్స్ సూచిస్తుంది మనకి. ఎందుకంటే దీని బాటమ్ ఎక్కడ అనేది మనకి చార్ట్స్ లో కనపడదు కాబట్టి ఆల్ టైమ్ లో లో ట్రేడ్ అవుతుంది కాబట్టి పుల్ బ్యాక్స్ లో one one should try to sell అని చార్ట్స్ పరంగా సూచిస్తుంది. సో నా ఉద్దేశంలో ఎయిటీ రూపీస్ అనేది ఒక కీ రెసిస్టెన్స్ ఉంటుంది. ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫోర్ అనేది two hundred day moving average long term you know resistance point అది. సో మార్కెట్ కొంచెం ఇంప్రూవ్ అయ్యి మిడ్ క్యాప్స్ లో పుల్ బ్యాక్స్ వచ్చి ఈ స్టాక్ సెవెంటీ ఫైవ్ వచ్చినా కూడా I think you should sell partially and eighty four వచ్చేసరికి you should be completely selling Ola Electric అని చార్ట్స్ పరంగా తెలుస్తుంది.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు, లోకేష్ హైదరాబాద్ నుంచి. లోకేష్ గారు నమస్తే అండి.
Good morning madam.
ఏ సెక్టార్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు అడగండి.
Oberoi Oberoi Realty నేను ట్వంటీ పర్సెంట్ లాస్లో ఉన్నాను. ఇప్పుడు ఈ టైంలో యావరేజ్ చేయొచ్చా అండి?
సి బేసికలీ ఓబరాయ్ రియాలిటీ మనకు చూస్తే కనుక మీరు టాప్ లో కొన్నారు కాబట్టి ట్వంటీ పర్సెంట్ లాస్ అనిపిస్తుందండి. So actually two thousand twenty three ఫిబ్రవరిలో దీని price eight hundred and six rupees ఉన్న stock I think by the time December వచ్చేసరికి ట్వంటీ త్రీ ఫార్టీ దాకా వెళ్ళటం చూసాం. సో లాస్ట్ త్రీ మంత్స్ లోనే almost stock twenty four hundred నుంచి close to fourteen hundred thousand rupees అంటే ఫార్టీ పర్సెంట్ కరెక్ట్ అయింది. మీరు మిడ్ పాయింట్ లో కొన్నట్టు అర్థమవుతుంది because twenty percent loss అంటున్నారని. సో దీనిలో సపోర్ట్ పాయింట్ మనం వెళ్ళి చూస్తే కనుక మేజర్ సపోర్ట్ అనేది దీనిలో twelve seventy five twelve eighty దగ్గర ఉందండి. So fourteen seventy five current market price ఉంది. సో ఇక్కడ నుంచి కూడా ఇంకో two hundred points Oberoi Realty కిందకు వచ్చే ఛాన్స్ ఉంది. బట్ బాటమ్ లో మనం కొనగలుగుతాం అంటే డెఫినెట్లీ నో అనే ఆన్సర్ దానికి. ఎందుకంటే ఎవరం కూడా మనం బాటమ్ అనేది పిక్ చేయలేము. అక్కడ కొనాలంటే ఇంకా భయం ఎక్కువ ఉంటుంది. సో అది good stock and decent stock కాబట్టి మీరు సెకండ్ లాట్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి అక్యుములేట్ చేయమంటాను. సపోజ్ మీరు హండ్రెడ్ కొనాలి అనుకుంటే ట్వంటీ షేర్స్ ఈ ప్రైస్ లో కొనండి. అండ్ ఒక టూ హండ్రెడ్ రూపీస్ కిందకు వచ్చినప్పుడు I think fully invested ఉంటే it's a good idea అన్న ఉద్దేశం. బట్ అగైన్ ఎక్స్పెక్టేషన్స్ మీరు టోన్ డౌన్ చేసుకోవాలండి. ఇంతకు ముందులాగా టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వెళ్ళే ఫోర్ హండ్రెడ్ వెళ్ళే ఛాన్స్ అయితే కనపట్లేదు. But eventually I think markets బాగుంటే మళ్ళీ అగైన్ టూ థౌసండ్ వరకు కూడా పుల్ బ్యాక్ వచ్చే ఛాన్సెస్ అయితే next one one and half year లో ఓబ్రా రియాలిటీలో కనిపిస్తుంది.
రైట్ సార్, వెస్ట్ గోదావరి నుంచి ప్రవీణ్ గారు లైన్లో ఉన్నారు. ప్రవీణ్ గారు నమస్తే అండి.
ఆ, నమస్కారం అండి.
ఏ స్టాక్స్ గురించి తెలుసుకోవాలో అడగండి. బిజినెస్ అనలిస్ట్ రాజేంద్ర గారు ఉన్నారు.
యా, నమస్కారం అండి రాజేంద్ర గారు. ఆ, డిఫెన్స్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాను.
నమస్తే.
Defence stocks almost fifty percent అన్ని క్రాష్ అయినాయి కదా, ఈ టైంలో ఎంట్రీ తీసుకోవచ్చా? ఫ్యూచర్ ఎలా ఉంటుంది? Like Zen Technologies and B E L ఇవన్నీ డిఫెన్స్ స్టాక్స్ లోకి వస్తున్నాయి కదా.
సి బేసికలీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ కిందకు వచ్చాయి అన్న క్వశ్చన్ కన్నా మేబీ బాటమ్ నుంచి ఇంకా ఎంత పైన ఉన్నాయో చూసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ జెన్ టెక్నాలజీస్ మీరు అన్నారు, ఆ స్టాక్ ని కనుక మనం చార్టికల్లీ చూస్తే కనుక one and half year back ఆ స్టాక్ ఎక్కడ ఉంది అంటే కనుక it was only two hundred rupees. ఎందుకంటే two thousand twenty twenty three జనవరిలో ఆ ఫిబ్రవరిలో ఇది టూ హండ్రెడ్ రూపీస్ ఉన్న stock within one and half year two thousand six hundred. So mostly ten bagger అయిన స్టాక్. సో మనకు అనిపిస్తుంది టాప్ నుంచి హాఫ్ అయిందని, బట్ ఎవరైతే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లో కొన్నారో వాళ్ళు స్టిల్ ఫైవ్ టైమ్స్ ప్రాఫిట్స్ లో ఉన్నారు. So last six thirty forty percent ఏదైతే పెరుగుతుందో it's only hype లో పెరుగుతాయండి. మనం చూసాం కూడా గతంలో మేబీ సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి twenty six hundred within one and half two months పెరగటం చూసాం, లైక్ జెన్ టెక్నాలజీస్ లాంటివి. సో ఈ నేపథ్యంలో ప్రాబ్లీ స్టాప్ లాస్ పెట్టుకుని కొంటే it's a good idea అని మా ఉద్దేశం. ఎందుకంటే సిక్స్ ఎయిటీ ఎయిట్ లో ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది జెన్ టెక్నాలజీస్ కి going forward. So I mean ఇది most of the defence stocks కి వర్తిస్తుంది, be it be shipping companies or Hindustan Aeronautics లాంటివి అన్ని. సో జెన్దే తీసుకుంటే ఇక్కడ నుంచి కూడా ఒక ట్వంటీ పర్సెంట్ కిందకి వెళ్ళే ఛాన్సెస్ ఉందండి. So I think most of the defence names ఇలానే ట్రేడ్ అవుతున్నాయి. Still four to five bagger last two years లో పెరిగిన నేమ్స్ ఇవి. మీరు రిస్క్ అపిటైట్ మీకు ఉంది అంటే కనుక you should try to buy అండి. బట్ కొన్ని ప్రైస్ పాయింట్స్ కింద you should try to exit, like six eighty eight కింద ఒకవేళ జెన్ టెక్నాలజీస్ క్లోజ్ అయితే స్టాప్ లాస్ పెట్టుకుని you should try to exit. అదేవిధంగా ప్రీవియస్ ప్రైస్ మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా twenty percent or thirty percent pull backs వస్తే అక్కడ ప్రాఫిట్స్ తీసుకోవడం కూడా ఇలాంటి టైంలో most important.
Right sir, Hyderabad నుంచి రామారావు గారు లైన్లో ఉన్నారు. రామారావు గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏ స్టాక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు అడగండి.
హెరిటేజ్ ఉన్నాయండి. రాజేంద్ర గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నాది three thousand five hundred shares ఉన్నాయండి హెరిటేజ్ ఫైవ్ సెవెంటీ ఫైవ్ దగ్గర. అది ఇప్పుడు యావరేజ్ చేసుకోవచ్చా లేకపోతే అట్లా హోల్డ్ చేయాలా?
సి అగైన్ ఫైవ్ ఫిఫ్టీ అన్నారండి. ప్రాబ్లీ లాస్ట్ జూన్ చార్ట్ లోకి మనం వెళ్ళి చూస్తే కనుక మంత్లీ చార్ట్ సింగిల్ మంత్ లోనే four naught five to seven twenty five దాకా వెళ్ళటం చూసాం. సో మనందరికి తెలుసు ఆ హైప్ ఎందుకు క్రియేట్ అయింది, because Chandrababu గారు ఆంధ్రాలో సీఎం అయ్యారని ఆయన కంపెనీ అని చెప్పి ఈ స్టాక్ ని విపరీతంగా పెంచడం జరిగింది. And in fact volumes average దీనిది మంత్లీ వన్ క్రోర్ కూడా అవ్వంది, ఆ మంత్ లో టెన్ క్రోర్స్ వాల్యూమ్ అయింది. సో ఇలాంటి హైప్ వచ్చినప్పుడు న్యాచురలీ సెల్ ఆఫ్ అనేది ఉంటుందండి. బట్ దీనిలో ఈ స్టాక్ లో ఏంటంటే ఫోర్ not five ఏదైతే ఉందో ఒక కీ సపోర్ట్ అనేది బ్రీచ్ చేసింది. So current market price three sixty six దగ్గర ఉంది. సో ఒకవేళ మార్కెట్ ఇంకా మిడ్ క్యాప్స్ లో కరెక్షన్ వస్తే కనుక దీని ప్రైస్ త్రీ ట్వంటీ ఫైవ్ నుంచి టూ నైన్టీ సిక్స్ దాకా వచ్చే ఛాన్స్ ఉంది. అగైన్ సేమ్ ఆన్సర్ అండి, బాటమ్ లో మనం కొనలేం కాబట్టి త్రీ ట్వంటీ ఫైవ్ వచ్చినప్పుడు I think అక్కడ కూడా ఫియర్ అనేది మనకు ఉంటుంది కాబట్టి should try to do S I P stock లో. సో త్రీ సిక్స్టీ ఎయిట్ నుంచి టూ నైన్టీ సిక్స్ వరకు you should definitely buy Heritage అండి. One year to two years time frame ఉంటే కనుక ఈజీగా per annum fifteen to twenty percent kind of return ఇచ్చే stock. So to answer your question, Heritage buy up to two ninety six.
Right Rajendra గారు. రాజేంద్ర గారు, మనం క్వశ్చన్ అడగడానికన్నా ముందు ఒక కాలర్ ఉన్నారండి, గోపాలకృష్ణ గారు భీమవరం నుంచి. గోపాలకృష్ణ గారు
నమస్తే మేడం.
నమస్తే అండి.
రాజేంద్ర గారికి నమస్కారం.
రాజేంద్ర గారు ఉన్నారు, అడగండి.
రాజేంద్ర గారికి నమస్కారం. మార్కెట్ ఏమో రోజు రోజుకు పడిపోతున్నది, అంచేత మా షేర్లు కూడా తగ్గిపోయినాయి బాగా. ఇప్పుడు కొద్దిగా అమ్మేసుకుని మరీ తగ్గాక ఇంకా కొనుక్కుందామని అంటున్నా అనుకుంటున్నాం. కొద్దిగా వీటి గురించి చెప్పండి. సాలాతో ఎనిమిది వందల రెండులో కొన్నాను సార్, బాగా తగ్గింది. బిర్లా సాఫ్ట్ ఎనిమిది వందల్లో కొన్నాను, అది తగ్గింది. దాని గురించి ఇప్పుడు అమ్మేసుకుని మళ్ళీ కొనుక్కుంటే తగ్గాక బాగుంటుందేమో అని కొద్దిగా సూచించవలసిందిగా రాజేంద్ర గారిని అడుగుతున్నాను.
ఈ క్వశ్చన్ అందరికీ కూడా సేమ్ అండి. బేసికలీ ప్రతి ఒక్కరు కూడా ప్రాబ్లీ ఇదే బోట్ లో I think పయనిస్తున్నారు. సో మీరు అడిగిన క్వశ్చన్ కి not a good idea అండి. సో మీకు వన్ ఇయర్ టైం ఫ్రేమ్ ఉంది అంటే కనుక definitely there would be good days కూడా. So last six months back మనం చూస్తే కనుక మార్కెట్ పడదు అనే కాన్సెప్ట్ లోనే అందరం ఉన్నాం. బట్ అగైన్ మార్కెట్ మనకి ముందే డిస్కౌంట్ చేస్తుంది. బట్ లాస్ట్ టూ మంత్స్ గా I think ఆ సెల్ ఆఫ్ అనేది కొనసాగుతుంది. Definitely somewhere it will stop అండి మార్కెట్. ఈవెన్ మిడ్ క్యాప్స్ కూడా మంచి నేమ్స్ ఉంటే కనుక డెఫినెట్లీ ఆగుతాయి. మీరు చెప్పిన నేమ్స్ బిర్లా సాఫ్ట్ ఇవన్నీ కూడా ఒక మంచి నేమ్సే. I think you should hold on అనే నా ఉద్దేశం. So there can be more pain అండి. ఇక్కడ నుంచి ఇంకా ఎక్కువ కింద కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. Because ఇవన్నీ ఏంటంటే it's all ఎప్పుడైతే బేర్ మార్కెట్ ఉంటుందో ఆ సెల్ ఆఫ్ అనేది అంతే సివియర్ గా ఉంటుంది. సో అది ఆల్రెడీ మనం చూస్తున్నాం. సో కొన్ని స్టాక్స్ అయితే ఆల్రెడీ హాఫ్ అయ్యాయి, కొన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా కరెక్ట్ అయ్యాయి ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యాయో. అండ్ కొన్ని మంచి స్టాక్స్ అనేది ట్వంటీ థర్టీ పర్సెంటే రిట్రేస్ అయ్యాయి. సో ఈ నేపథ్యంలో మీరు ఉన్న రెండు స్టాక్స్ కూడా they are good స్టాక్సే కాబట్టి హోల్డ్ చేయమని సజెస్ట్ చేస్తాను. In fact market maybe around twenty one thousand ఆ రేట్ నిఫ్టీ వచ్చి ఆ రేంజ్ లో ప్రాబ్లీ ఒక బాటమ్ అనేది మనకి కనపడితే కనుక in fact you should average కూడా ఆ రేట్స్ లో. సో నా క్వశ్చన్ I mean me question కి ఆన్సర్ అయితే as of now hold, but market definitely ఒక పుల్ బ్యాక్ వచ్చి మీ దగ్గర ఉన్న షేర్స్ లో ఒక twenty five thirty percent rally వస్తే కనుక at least partial loss book చేసి మళ్ళా I think down లో కొనే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే it won't be run away market. So మనం బుల్ మార్కెట్స్ ఎలా చూసామో ఒక థౌసండ్ పాయింట్స్ పెరిగి త్రీ హండ్రెడ్ పాయింట్స్ పడి మళ్ళీ అగైన్ పైకి వెళ్తుంది. అట్లనే బేర్ మార్కెట్స్ కూడా ఉంటాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ పాయింట్స్ పడినాక ఒక four five hundred or six hundred points retrace అయ్యి మళ్ళీ కిందకు వచ్చే ఛాన్సెస్ ఉంది. అది మనకు ఆల్రెడీ చార్ట్స్ లో ఉంది కాబట్టి పుల్ బ్యాక్ లో మీ స్టాక్ ఏదైతే twenty five thirty percent pull back వస్తే కనుక అక్కడ exit I mean profits book చేయమని ఆర్ లాసెస్ కూడా బుక్ చేయొచ్చు.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు, లలిత గారు రాజమండ్రి నుంచి. లలిత గారు నమస్తే అండి.
నమస్తే అండి. M R F technicals and M R F entry levels తెలుసుకుందాం అనుకుంటున్నానండి. అలాగే ఎంఅండ్ఎం కూడా.
M R F basically I think it's only listed stock one lakh పైన ఏదైతే ట్రేడ్ అవుతుందో. So stock already one lakh fifty thousand నుంచి one lakh four thousand current market price లో ట్రేడ్ అవుతుందండి. So I think most of the supports అయితే బ్రీచ్ అయిపోయాయి. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ సెప్టెంబర్లో ఏదైతే లో ఫామ్ అయిందో ten one lakh six thousand four naught five అది కూడా బ్రీచ్ అయింది. సో నెక్స్ట్ మీనింగ్ఫుల్ సపోర్ట్ దీని నైన్టీ సిక్స్ థౌసండ్ దగ్గర ఉంది. అంటే ఇక్కడ నుంచి కూడా ఒక eight thousand points M R F correct అయ్యే ఛాన్స్ ఉంది. బట్ అగైన్ మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే కనుక you should start buying అండి. ఎందుకంటే టాప్ నుంచి ఫార్టీ పర్సెంట్ కరెక్ట్ అయింది and it's a very very decent and good name. And ఈ స్టాక్ ని మనం నెక్స్ట్ జనరేషన్స్ కూడా పాస్ చేసే కైండ్ ఆఫ్ స్టాక్ ఇది. So ten year time frame లో ఎప్పుడు కూడా మనకి at least five year time frame లో ఎప్పుడు కూడా మనకి లాస్ అనేది ఇవ్వలేదు ఈ స్టాక్. సో One lakh four thousand నుంచి నైన్టీ సిక్స్ థౌసండ్ వరకు you should try to buy. And M and M చూస్తే కనుక బిగ్ క్రాక్ అనేది లాస్ట్ కపుల్ ఆఫ్ వీక్స్ లోనే రావటం చూస్తున్నాం అండి. సో మనందరికి తెలిసిందే, I think Tesla electric cars ఇండియాలో ఇంట్రొడ్యూస్ చేస్తారని ఒక వార్త రావడంతో అక్కడి నుంచి ఎంఅండ్ఎం లో ఒక బిగ్ సెల్ ఆఫ్ రావటం చూసాం. త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ దాకా కరెక్ట్ అవటం చూసాం. But again two thousand four hundred లో దీనికి ఒక మేజర్ సపోర్ట్ ఉందండి. ఇన్ఫాక్ట్ ఒక two hundred points or three hundred points కిందకు వస్తే కనుక, and next big support around twenty one hundred దగ్గర ఉంది. సో మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే కనుక ఆ రేంజ్ లో definitely one should try to buy. So twenty four hundred నుంచి ట్వంటీ వన్ హండ్రెడ్ వరకు ఎంఅండ్ఎం మీరు లాంగ్ టర్మ్ కి అక్యుములేట్ చేయొచ్చు.
రైట్, thank you Rajendra గారు, మార్కెట్స్ పై మీ విశ్లేషణ తెలియజేసినందుకు.